హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి నేను ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి పూజ వీడియో అండి. నేను ఈరోజు పూజ ఎలా చేసుకున్నానో అని మీకు వీడియో తీశాను, చిన్న వీడియో. ఈరోజు శుక్రవారము మరియు నిర్జల ఏకాదశి. మనకి అసలు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. ఆ ఇరవై నాలుగు ఏకాదశులు చేసినంత పుణ్యఫలం అయితే ఈ నిర్జల ఏకాదశి రోజు మనకైతే చేసినంత పుణ్యఫలం లభిస్తుందండి. అందుకని చెప్పి నేను ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి నేను చిన్న చిన్నవి రెండు పిండి ప్రమిదలు కూడా చేసి పెట్టాను. ఇంకా కామాక్షి అమ్మవారి దీపం కూడా ప్రతి శుక్రవారం నేను కామాక్షి అమ్మవారి దీపం వెలిగించుకుంటానండి. ఈరోజు శుక్రవారము మరియు నిర్జల ఏకాదశి కాబట్టి అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి కనకధార స్తోత్రం, దుర్గాష్టకం దుర్గాష్టకం కనకధార స్తోత్రం అయితే నేను ప్రతి శుక్రవారం చదువుకుంటానండి. ఇంకా నిర్జల ఏకాదశి కూడా ఉందని చెప్పి స్వామివారి గోవిందనామాలు, శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం కూడా చదువుకున్నానండి నేను. ఇంకా శుక్రవారం పూజ ఎందుకో కానీ నాకు తెలియని ఆనందాన్ని ఇస్తుంది. డైలీ పూజ చేసుకుంటాను, కానీ శుక్రవారం ఎందుకో చాలా ఆనందాన్ని కలిగిస్తుంది నాకైతే. ఇంకా ప్రసాదాలు అయితే సలివిడి, వడపప్పు, బెల్లము, పానకము, పాయసం చేశాను ఫ్రెండ్స్. అవే ప్రసాదాలుగా పెట్టాను, తాంబూలం పెట్టాను. ఇంకా దుర్గమ్మ తల్లి పాటలు కూడా వింటాను, లేకపోతే పాటలు పాడుకుంటాను. నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.